వైఎస్ఆర్ జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం పంచాయతీలో చెరుకూరి వారి భూదందా. టీడీపీకి చెందిన రంగసముద్రం చెరువు ఆయకట్టు చైర్మన్ చెరుకూరి వీరచంద్రరాయుడు భూ ఆక్రమణలు బయటపెట్టిన వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి. వంద కోట్ల రూపాయల విలువ చేసే భూ అక్రమాలపై ఆధారాలతో సహా బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ కు వినతి పత్రం అందజేత. చెరువులు, పంట కాల్వలు ఆక్రమించి కోట్ల రూపాయల భూ ఆక్రమణ, ఆక్రమించుకున్న భూమిని అధికారులు స్వాధీనం చేసుకోవాలంటూ వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ డిమాండ్. త్వరలో చెరుకూరి వారి మరో ఐదు వందల ఎకరాల భూ ఆక్రమణలపై ఆధారాలతో సహా బయటపెడతా వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి.
ఆర్డీఓ గారిని పోరుమామిళ్ల మండలం వంద కోట్ల కుంభకోణం, చె- చెరుకూరి వారి కుంభకోణం అని చెప్పేసి ఈ నడమన వస్తున్నది. దాని గురించి పూర్తి వివరాలతో ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. ఆర్డీఓ గారికి వచ్చేసి పూర్తి స్థాయిలో అరవై రెండు అరవై మూడు సర్వే నెంబర్ల మీద చెరుకూరి వీరచంద్రాయుడు, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, టీడీపీ నాయకుడు చంద్రాయుడు, వీళ్ళు అక్రమంగా ఎన్ఓసీల కోసం అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది వరకు చెరుకూరి చంద్రాయణ పేరుతో ఉన్న భూమి, చెన్నకేశవులు చంద్రాయణ పేరుతో ఉన్న భూమి రెండు వేల పంతొమ్మిదిలో ఎనికిర్తి తెలుగుదేశం గవర్నమెంట్ లో చాటుకొండ నాగరాజు పేరు మీద మారడము, ఎనికిర్తి ఒక సంవత్సరానికల్లా ఎన్ఓసి రావడము, ఆ ఎన్ఓసితో లక్షల రూపాయలు, దాదాపుగా ఒక సెంటు ఇరవై లక్షల రూపాయలు చేస్తుంది. ఎకరా ఇరవై కోట్ల రూపాయలు, దాదాపుగా నాలుగు ఎకరాల ముప్పై సెంట్ల భూమిని అతని పేరు మీద మార్చడము, అతని ద్వారా దొంగ రి- రిజిస్ట్రేషన్లకు ఎన్ఓసి ద్వారా రిజిస్ట్రేషన్లు చేపించుకొని చెందడము. మామూలుగా అది డీకేటీ భూమి అంటే రైతుగా ఉన్నవాడు, బీదవానిగా ఉన్నవాడు తీసుకొని పంట పెట్టుకొని పండించుకొని తినేదాని వరకు మాత్రమే, అమ్ముకునేదానికి లేదు. ఇటువంటి దొంగతనంగా చేపించుకొని చేస్తున్నాడు. ఇదే సర్వే నెంబర్ మీద ఇదే చాటుకొండ నాగరాజుకు మళ్ళా అదే అదే చంద్రాయణి చంద్రాయణికి ఐదు ఎకరాల భూమి చంద్రాయుడు మామిడి చెట్లు నాటుకున్నాడు. నూట ముప్పై ఆరు బార్ ఐదు బార్ ఆ, ఆరు బార్ ఐదు సర్వే నెంబర్లో మళ్ళా ఐదు ఎకరాల భూమి. ఇదే చంద్రాయుడు వచ్చేసి, మార్కెట్ యార్డ్ చైర్మన్ చంద్రాయుడు వచ్చేసి ఐదు ఎకరాల భూమిలో మామిడి చెట్లు నాటుకొని ఉన్నాడు. చెరుకూరి వీరచంద్రాయుడు అనే ఆయన రెండు వేల పదహారులో క్లాస్ వన్ కాంట్రాక్టర్ గా ఉండి వచ్చిందంట. వస్తానే తహసీల్దార్లు పరిగెత్తుకుంటా పోయి, వీరచంద్రాయుడు, నువ్వు బీదవాడివి, నీకు ఎక్కడ ఏమీ లేదు, నువ్వు కాంట్రాక్ట్ చేసుకుని కర్ణాటకలో పెట్టేసి నువ్వు ఇక్కడికి వచ్చాక ఏమీ లేదు, నీకు డీకేటీ పట్టా పొందు అని చెప్పి రెండు వేల పదిహేడులో ఆయన డీకేటీ పట్టా ఇవ్వడము. ఇది ఏమైనా ఆ, చెప్పుకునేదానికి వినేదానికి కూడా సరైన ఇది కాదు. తెలుగుదేశం నాయకులు చేసిన భూ మాయాజాలాలలో మా పోరుమామిళ్ల మండలం కమ్మవారిపల్లి రంగసముద్రం గ్రామ పంచాయతీలో కమ్మవారిపల్లెకు సంబంధించిన ఇంకా అనేక భూములు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు వంద కోట్ల విలువ చేసే భూముల వివరాలు దాన్ని బట్టి తీసుకొని వచ్చాను. ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. దాన్ని పూర్తిగా డీటెయిల్స్ గా దానికి సంబంధించిన అడంగల్ వన్ బి ఆర్ఎస్ఆర్ కాపీలతో సహా తహసీల్దార్ ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. జరిపించి పత్రికాముఖంగా కూడా మిమ్మల్ని కోరేది కూడా నేను ఒక్కటే, ఈ వంద కోట్ల రూపాయల కుంభకోణం అనేది గడ్డకు తీసి ఆ భూముల్లో బోర్డు బాధిస్తే గనక ఇంకా దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాళ్ళ ఊరి చుట్టూ ఉన్నటి మొత్తం వచ్చేసి డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలలో గవర్నమెంట్ వారు ఎస్సీ ఎస్టీ మైన బీసీలకు పట్టాలుగా ఇచ్చినారు. ఆ భూములన్నీ అది స్వాధీనపరచుకొని మొత్తం అంతా కూడా చేసిండారు. అవి కూడా చూస్తుండా దాంట్లో డీటెయిల్స్ తో కూడా అతి తొందరలో మీ ముందుకు వస్తా.
ఈ మధ్య వరుసన ఈ యూట్యూబ్ గారు మీరే కదా?
ఇప్పుడు యాభై డీటెయిల్గా తీస్తాను సార్.
ఓకే, ఇవన్నీ కూడా డీటెయిల్గా ఎంక్వైరీ చేసుకుంటే మనం
డీటెయిల్ ప్రతి ఒక్క పర్టికులర్తో సహా ఇస్తున్నాను సార్ మీ దగ్గరికి. ఇది టోటల్గా నలభై అరవై రెండు అరవై మూడు డికే ఇది పట్టా నెంబర్ సార్. పూర్తి స్థాయి డీకేటీ అది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ అయితే రెండు వేల పంతొమ్మిదిలో చాటకొండ నాగరాజు అనే వ్యక్తి వెబ్రి పట్టా పెట్టినట్టుగా చెరుకూరి వీరచంద్రాయుడు, చెరుకూరి చంద్రాయుడు అతని పేరుతో మార్చి రెండు వేల పంతొమ్మిదిలో పెట్టడము, ఇరవై ఒకటి కల్లా ఎన్ఓసి తీసుకోవడం.
ఉమ్, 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 ఉమ్,
అంటే వెబ్ ల్యాండ్ హిస్టరీ వచ్చేసి రెండు రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళ పేరు మీదనే ఉన్నది సార్ వెబ్ ల్యాండ్ హిస్టరీ.
ఉమ్. ఆల్రెడీ యూట్యూబ్ యూట్యూబ్ ఇంటర్వ్యూ చూసాము.
ఇది డెబ్బై ఐదు సర్వే నెంబరు
దాన్ని బట్టి మేము ఆల్రెడీ ఎంక్వైరీ ప్రారంభం చేశాము. సో దీని మీద అన్ని వాళ్ళు
అని వాళ్ళు ఇచ్చిన దాంటి మీద నేను ఆల్రెడీ ఇచ్చిన సార్.
నువ్వు చెరువులో స్విమ్మింగ్ పూల్ కట్టేవాళ్ళు
సార్ నేను రెండు వేల ఏడులో పెట్టినా సార్. పగల పగల కొట్టుకోండి, నేనైతే నేను వద్దని చెప్పలేదు.
కడితే ఏమైనా పర్మిషన్ ఇచ్చారా?
నాకు తెలియదు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఇంత విలువలైనవి కాదు. ఆ రోజుల్లో కట్టుకునే తెలియక
స్విమ్మింగ్ పూల్ అది
సరదాడు అంతే. ఇది చెరుకూరి చంద్రాయుడు పేరుతోనే ఉన్నది. అరవై రెండు అరవై మూడు దాదాపు ఇదే వంద కోట్ల విలువ చేస్తుంది. ఇది వెబ్ ల్యాండ్ హిస్టరీ. నాగరాజు పేరుతో అన్ని రిజిస్టర్లు చేసుకొని చూపిస్తున్నాడు. ఇదే సి నాగరాజు, చాటకొండ నాగరాజు రిటైర్డ్ మాజీ సైనికుడు.
నాగరాజు ఈయన ఎవరు? ఈయనెవరు? ఈయన
ఇతని పేరు మీదకి ఈ చెరుకూరి వారు వచ్చేసి మార్చడం, ఇతని పేరు మీద ఇతని పేరు నుంచి రిజిస్టర్లకు పోను, డీకేటీ భూములుగా ఉన్న భూములను ఇతని పేరుతో మార్చడము, ఇతని పేరు నుంచి రిజిస్టర్లకు పోవడం.
ఆ, ఆ. అంటే ఈయనకు అసైన్ చేయడం ఇర్రెగ్యులర్ అంటారా, ఈయన దగ్గరే రిజిస్టర్ చేయడం ఇర్రెగ్యులర్ అంటారా? ఓకే, నీకు తహసీల్దార్ నోటీస్ ఇచ్చాడా? తహసీల్దార్ నోటీస్ ఇచ్చాడా? దీని మీద పోయి అన్ని సబ్మిట్ చేసావా?
రెండు వేల పంతొమ్మిదిలో పట్టాది ఇది ఆన్లైన్లో అతను నాగరాజు వస్తే ఈయనకి రెండు వేల ఇరవై ఒకటి కల్లా ఏది మళ్ళా వచ్చేసి నూట ముప్పై ఐదు బార్ ఆరులో నూట ముప్పై ఆరు బార్ ఐదులో మళ్ళీ ఐదు ఎకరాల భూమి ఇదే చాటగుండి నాగరాజుకు పట్టా ఇచ్చింది.
ఉమ్. ఇది అమ్మేసిన తర్వాత మళ్ళీ ఇచ్చారా?
రెండు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి, ఒకటే ఆయన పేరు.
ఆయన పేరు మీద ఉంది, అమ్మేసినాడు కదా.
ఇది అమ్మేసిందో ఇది అంటే ఇది రెండు వేల అరవై రెండు అరవై మూడు అమ్ముకున్నాడు సార్.
ఈ అరవై రెండు అరవై మూడు అమ్మాడా?
ఇది మొత్తం అమ్మేసింది.
ఉమ్.
ఇది నూట ముప్పై ఆరు.
ఇది మళ్ళా ఇచ్చారా?
ఇది ఇది అప్పుడే రెండు వేల పదహారు పదిహేడులో అడంగం ఇది ఇచ్చిండ్రు సార్.
ముందు ఇది ఇచ్చారా, అది ఇచ్చారా? ఇప్పుడు ఇది ఆయన దగ్గర ఉందా?
ఇది ఆయన దగ్గర, ఇది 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 ఆయన దగ్గర లేదు సార్.
అది వేరే ఉందా? ఇది కూడా అమ్మాడు,
ఇది కూడా ఇది కూడా చెరుకూరి చంద్రాయుడు అని ఆయన మామి చెట్టు నాటుకుని ఉన్నాడు, ఆయన కంట్రోల్లో ఉంది.
ఆయన కంట్రోల్లో. ఆన్లైన్లో నాగరాజు పేరు మీద ఉంది.
నాగరాజు పేరు మీద, పేరైతే నాగరాజు, ఆధీనం వచ్చేసి చెరుకూరి వారు.
ఈ విధంగా
ఆ భూమి మీద బోర్డు కూడా బాకీ ఉన్నారు సార్ గతంలో.
ఉమ్.
బోర్డు కూడా బాకీ ఉంటే కనుక ఆ బోర్డును కూడా తీసేసి పెరిగేసి చేసినారు సార్.
ఇంకేమన్నా ఒకటేనా?
ఏం లేదు సార్, ఇదే ఉండదు సార్, ఇంకా ఉండదు sir, ఇంకా ఉంటాయి.
వన్ సిక్స్టీ ఫైవ్ sixty two ఇవ్వండి, ఇవ్వండి, ఏముంది అన్నీ ఉన్నాయి.
ఇంకా అంటే ఇది ఇది తేలితే కనుక ఇంకా దాదాపు ఐదు వందల కోట్లు ఉంది సార్. సెకండ్ సెకండ్ పార్ట్ ఉంది
ఇది ఏమి దశల వారీగా కాదు కదా, మీ దగ్గర ఏమన్నా అన్ని ఇచ్చేయండి.
సార్. ఇది ఇది అయిపోతే కనుక తర్వాత
దీనికి దానికి ఏముంది? దీంట్లో మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వండి.
నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది సార్, తెచ్చిస్తాము. ఇది ఇది వంద కోట్లది. ఇది దీన్ని పరిశీలన చేస్తే కనుక నెక్స్ట్ ఐదు వందల కోట్లది మొత్తం వచ్చేసి టోటల్ మా కమ్మవారిపల్లె అనే గ్రామమే మొత్తం వచ్చేసి కూడా డీకేట్ ల్యాండ్ సార్. టోటల్ ఎస్సీలకు ఏ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో టోటల్ ఎస్సీలకు ఇచ్చిన ల్యాండ్ అంతా వీళ్ళు ఆధీనం చేసుకొని మొత్తం అందరూ పంచుకొని ఉండరు.
ఓకే,
కోట్ల రూపాయలు విలువ.
డెఫినెట్గా ఎంక్వైరీ చేస్తాం. మీకు కూడా నోటీస్ ఇస్తాం, అవసరం అయితే.
Okay sir.